B C మహిళ అలాగే జిల్లా జెడ్పీ చైర్మన్ అయినటువంటి ఉప్పాల హారిక వెహికల్ మీద తెలుగుదేశం పార్టీ గుండాలు నాలుగు వందల మంది ఒకేసారి ముట్టడించి కారు అద్దాలను పలగ పగలగొట్టడము, కారును ధ్వంసం చేయడము, కారును చుట్టుముట్టి రెండు గంటల పాటు నిర్బంధించారంటే అసలు నిజంగా రాష్ట్రంలో B C మహిళ మీద ఇటువంటి చర్యలకు పాల్పడటం సబబేనా? ముఖ్యంగా జెడ్పీ చైర్మన్ అయినటువంటి హారిక గారు కొడాలి నాని నియోజకవర్గం gudivadaలో విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి గుడివాడ వస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ గుండాలు హారిక గారిని చుట్టుముట్టి కారును ధ్వంసం చేసి కారుకు తాడు కట్టుకొని లాక్కొని వెళ్ళే పరిస్థితి జరుగుతూ ఉంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారంటే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఇంతకంటే ఘోరంగా దిగజారిపోతుందా అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి.